Hi all, welcome back to my channel. ఈ వీడియోలో ఈరోజు ఏం డైట్ తీసుకున్నాను ఏంటి అనేది అయితే షేర్ చేస్తానండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ దగ్గర నుంచి నైట్ డిన్నర్ వరకు ఇలా ప్లాన్ చేసుకున్నట్లయితే మనం వెయిట్ రెడ్యూస్ అవడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. అయితే లెవెన్ వరకు ఏమీ తీసుకోకుండా ఉంటేనే వెయిట్ రెడ్యూస్ అవుతామా, అర్లీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ తీసుకుంటే వెయిట్ రెడ్యూస్ అవ్వమా అంటే అలా ఏం లేదండి. మన అర్లీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ తీసుకుని కూడా వెయిట్ రెడ్యూస్ అవ్వచ్చు. నా స్టార్టింగ్ వ్లాగ్స్లో నేను ఎయిట్ థర్టీ కల్లా బ్రేక్ఫాస్ట్ తీసుకునేదాన్ని. ఇప్పుడు లెవెన్ వరకు ఉండడానికి సమ్ రీజన్ వలన ఇలా తీసుకుంటున్నాను అంతే. అర్లీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసినా వెయిట్ రెడ్యూస్ అవుతాము, ఇలా లెవెన్ వరకు చేయకుండా వెయిట్ రెడ్యూస్ అవుతాము. అయితే లెవెన్ వరకు ఉండలేము అనుకునేవారు మన ఈ ఛానల్లో డే వన్ నుంచి వ్లాగ్స్ ఉన్నాయండి, వాటిని ఫాలో అయినా కూడా వెయిట్ రెడ్యూస్ అవుతాము. ఇంకా అయితే ఫస్ట్ అయితే morning only two glasses lukewarm water తీసుకున్నాను. ఆ తర్వాత లెవెన్ వరకు ఓన్లీ నార్మల్ వాటర్ తీసుకుంటూ ఉన్నాను. ఇంకా లెవెన్కి ఇలా మునగాకు తీసుకొచ్చుకున్నానని చెప్పాను కదండి లాస్ట్ వీడియోలో. ఇంకా మునగాకు అలాగే గ్రేప్స్ని యాడ్ చేసి జ్యూస్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఈ మునగాకు ఉన్నన్ని డేస్, ఎక్కువ డేస్ అలా ఉంచేస్తే పాడైపోతుంది కదా, కాబట్టి ఈ మునగాకు ఉన్నన్ని డేస్ మునగాకు జ్యూస్ తీసుకుంటూ ఉంటాను. మునగాకు దొరకని వారైతే మునగాకు జ్యూస్ ప్లేస్లో మిక్స్డ్ వెజిటేబుల్ జ్యూస్ తీసుకోవచ్చు. లైక్ సొరకాయ అలాగే గ్రేప్స్ని యాడ్ చేసి జ్యూస్ తీసుకోవచ్చు, ఏబీసీ జ్యూస్ తీసుకోవచ్చు, అలాగే మిక్స్డ్ వెజిటేబుల్స్ సొరకాయ, క్యారెట్, టొమాటో వీటన్నిటిని యాడ్ చేసి జ్యూస్ ప్రిపేర్ చేసి తీసుకోవచ్చు. ఈ జ్యూసెస్ అన్నీ కూడా మన ఛానల్లో ఉన్నాయండి. అలాగే పాలకూర, యాపిల్ జ్యూస్ కూడా తీసుకోవచ్చు. మీకు ఏ జ్యూస్ ఇష్టంగా అనిపిస్తే అలాగే మీ ఇంట్లో ఉన్న వాటితో ఏవి అవైలబుల్గా ఉంటే వాటితో ఇలా జ్యూస్ ప్రిపేర్ చేసి ఖచ్చితంగా జ్యూస్ తీసుకోవడానికి ట్రై చేయండి. ఇలా జ్యూస్ తీసుకోవడం మనం వెయిట్ రెడ్యూస్ అవడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఫస్ట్ అయితే లెవెన్కి జ్యూస్ తీసుకున్నాను. ఒక్క ట్వంటీ ట్వంటీ ఫైవ్ మినిట్స్ తర్వాత ఇలా కొన్ని బా బాదం అయితే సోక్ చేసి పెట్టుకోలేదండి బిఫోర్ డే, ఇంకా అందువలన కొన్ని పిస్తా అలాగే కొన్ని కాజు ఇంకా కిస్మిస్ అయితే తీసుకున్నాను. డైలీ బాదం సోక్ చేసి పెట్టుకోవడానికి ట్రై చేయండి. బాదం తీసుకుంటూ ఉన్నట్లయితే మనకి హెయిర్ ఫాల్ ప్రాబ్లం రాదు, మనం హెల్తీగా యాక్టివ్గా ఉండడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఇంక ఇలా ఫస్ట్ అయితే ఈ డ్రై ఫ్రూట్స్ని కూడా తీసుకున్నాను. ఆ తర్వాత ఆఫ్టర్నూన్ లంచ్ విషయానికి వస్తే లెవెన్కి జ్యూస్ తీసుకున్నాను కదా, వన్ థర్టీ కల్లా లంచ్ తీసుకున్నాను. ఈరోజు లంచ్లోకి మల్టీగ్రెయిన్ ఆటాతో మెంతికూర పరాటాలని ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ఫస్ట్ అయితే మల్టీగ్రెయిన్ ఆటా తీసుకున్నాను. ఇంకా అందులో కాస్త మన టేస్ట్కి తగిన విధంగా సాల్ట్, పసుపు, కారం, అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే శుభ్రంగా కట్ వాష్ చేసుకుని కట్ చేసుకున్న మెంతికూర, క్యారెట్ తురుము, పచ్చిమిర్చి, అలాగే ఇది వచ్చేసి నువ్వుల పౌడర్ అండి. నువ్వుల పౌడర్ని యాడ్ చేసి వాటర్ని యాడ్ చేసి డోన్ అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ఈ పరాటాలు టేస్ట్ చాలా బాగుంటాయి. ఇలా పరాటాలు ప్రిపేర్ చేసి తీసుకోవడం మనం వెయిట్ రెడ్యూస్ అవడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. అలాగే ఎప్పుడైనా మనం డైట్ చేస్తున్న టైంలో టేస్టీగా తిందాము, టేస్టీగా తీసుకుందాము అని అనిపిస్తూ ఉంటుంది కదా, అటువంటి టైంలో ఇలాంటి పరాటాలని ట్రై చేసినట్లయితే టేస్ట్ మనకి చాలా బాగా నచ్చుతుంది. మనం డైట్ చేస్తున్నామన్న ఫీల్ అనిపించదు. అలాగే డైలీ మల్టీగ్రెయిన్ ఆట పుల్కాలు తిని బోరింగ్గా అనిపించినప్పుడు అలాంటి టైంలో ఇలా ఏ ఆకుకూర మనకు దగ్గరగా వీలుగా ఉంటే ఆకుకూరని యూజ్ చేసుకోవచ్చండి. మెంతి కూర అయినా పాలకూర అయినా ఏ ఆకుకూరనైనా యాడ్ చేసుకొని ఇలా పరాటాలని ప్రిపేర్ చేసి తీసుకున్నట్లయితే మనం ఎక్కడ డైట్ చేస్తున్నామన్న ఫీల్ కూడా మనకు అనిపించదు. అలాగే ఇందులో ఆకుకూర ఉంది, ఇంకా క్యారెట్ ఉంది కాబట్టి మన హెల్త్కి కూడా చాలా మంచిది. మనం వెయిట్ రెడ్యూస్ అవడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఇలాగా ఆఫ్టర్నూను వన్కి అయితే రెండు మెంతికూర పరాటాలను అయితే ప్రిపేర్ చేసుకున్నానండి. ఈ డోకి ఎక్కువసేపు రెస్ట్ ఇచ్చి పక్కన పెట్టినట్లయితే ఇందులో క్యారెట్ తురుము, ఈ ఆకుకూర ఇవన్నీ యాడ్ చేసాం కాబట్టి ఇందులోంచి వాటర్ రిలీజ్ అవుతూ ఉంటుందండి. కాబట్టి ఈ డోకి ఏమి రెస్ట్ ఇవ్వకుండా ప్రిపేర్ చేసుకున్న వెంటనే మీకు ఘీ ఇష్టమైతే ఘీని యాడ్ చేసుకొని, లేదా ఘీ ఇష్టం లేని వారు ఆయిల్ అయినా యాడ్ చేసుకొని ఇలా పరాటాలు కాల్చుకోవడమేనండి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఇంకా మీకు ఇష్టమైతే ఇందులో శనగపిండిని కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే శనగపిండిని యాడ్ చేయలేదు. అలాగే నువ్వుల పౌడర్ని యాడ్ చేశాను. ఈ పరాటాల్లో స్పెషల్ టేస్ట్ నువ్వుల పౌడరేనండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా టూ సైడ్స్ మీకు ఆయిల్ ఇష్టమైతే ఆయిల్, లేదా ఘీ ఇష్టమైతే ఘీని యాడ్ చేసుకోవచ్చు. మరలా ఘీని యాడ్ చేసుకొని ప్రిపేర్ చేసుకుంటే వెయిట్ పెరుగుతామేమో, వెయిట్ తగ్గమేమో అని అస్సలు అనుకోవద్దు. ఘీ హెల్దీ ఫ్యాట్స్ అండి. మనం డైట్ చేస్తున్న టైంలో మనకి హెల్దీ ఫ్యాట్స్ కూడా చాలా అవసరం. కాబట్టి ఘీ ఇష్టమైన వారు ఏ విధమైన ఆలోచనలు పెట్టుకోకుండా ఘీని యాడ్ చేసుకొని పరాటాలని ప్రిపేర్ చేసుకోవచ్చు. మనం వెయిట్ ఖచ్చితంగా రెడ్యూస్ అవుతాము. ఇలా రెండో పరాటాని కూడా ఇలానే ప్రిపేర్ చేసి తీసుకున్నాను. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ విషయానికి వస్తే ఈ రెండు మెంతికూర పరాటాలు, ఇందులోకి కాస్త మ్యాంగో పికిల్ని తీసుకున్నాను. అలాగే వన్ కప్ వరకు rice, cauliflower tomato curry, one cup వరకు కర్డ్, ఇంకా సలాడ్గా అయితే క్యారెట్ని తీసుకున్నాను. ఈ మధ్య డైలీ నేను క్యారెట్ని ఎక్కువగా తీసుకుంటున్నాను సలాడ్గా. కీర దోసకాయను కూడా తీసుకోవడానికి ట్రై చేయండి. అలాగే ఈ పరాటాల్లోకి కాస్త నేను మ్యాంగో పికిల్ని తీసుకున్నానండి. యాక్చువల్లీ ఈ నిల్వ పచ్చళ్ళు ఎంత తగ్గిస్తే అంత మంచిది. లైక్ మనం వెయిట్ రెడ్యూస్ అయ్యేంత వరకు, వన్స్ వెయిట్ రెడ్యూస్ అయిన తర్వాత తీసుకుంటూ ఉండొచ్చండి. ఈ నిల్వ పచ్చళ్ళలో ఆయిల్ అలాగే సాల్ట్ ఎక్కువగా యాడ్ చేస్తూ ఉంటారు కదా, పాడవకూడదు అని చెప్పేసి. ఇలాంటి టైంలో డైట్ చేస్తున్న టైంలో ఈ నిల్వ పచ్చళ్ళను కాస్త తగ్గించి తీసుకున్నట్లయితే మనం వెయిట్ రెడ్యూస్ అవడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఇంకా ఆ తర్వాత మనం వెయిట్ రెడ్యూస్ అయిన తర్వాత తీసుకోవచ్చు. వీటి ప్లేస్లో మనం రోటి పచ్చళ్ళను తీసుకోవడం మన హెల్త్కి చాలా మంచిది. లైక్ నేతి బీరకాయ చట్నీ లేదా టొమాటో పుదీనా, టొమాటో కొత్తిమీర ఇలాంటివి రోటి పచ్చళ్ళను తీసుకుంటూ ఉంటే మనం వెయిట్ రెడ్యూస్ అవడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. అలాగే ఆ రోటి పచ్చళ్ళు సీజనల్ చట్నీస్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది కదా.
అలాగా మ్యాంగో పికల్ని అయితే నేను కాస్త చాలా తక్కువగానే తీసుకున్నానండి. ఎక్కువగా నేను నా డైట్లో అసలు ఎక్కువ పచ్చళ్ళను అసలు తీసుకోను, నాకు వాటిపై అంత ఎక్కువ ఇంట్రెస్ట్ కూడా ఉండదు. అలాగే డైట్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి చాలా తగ్గించేశానండి, అస్సలు తీసుకోను, ఎప్పుడైనా ఒక్కసారి తప్ప. ఇంకా ఇలా ఖచ్చితంగా వెయిట్ రెడ్యూస్ అవ్వాలి అనుకుంటున్నట్లయితే రైస్ క్వాంటిటీని తగ్గించాలి. ఓన్లీ చిన్న కప్ మాత్రమే రైస్ తీసుకోండి. ఈ మెంతికూర పరాటాలు ప్రిపేర్ చేసుకుని వారైతే రాగి పుల్కా లేదా జొన్న పుల్కా, ఇంకా మల్టీగ్రెయిన్ ఆటాతో చేసిన పుల్కాలను ప్రిపేర్ చేసి తీసుకోవచ్చు. అలాగే రైస్ కూడా తీసుకొని వారైతే రాగి సంగటి లాంటివైనా ప్రిపేర్ చేసి తీసుకోవచ్చండి. వాటి వలన కూడా మనం వెయిట్ రెడ్యూస్ అవుతాము. అలాగే రాగి సంకటి, రాగి పుల్కాలు ఇలాంటివి తీసుకోవడం వల్ల ఎవరికైనా కాన్స్టిపేషన్ లాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ఆ ప్రాబ్లమ్స్ కూడా క్యూర్ అవుతాయి. అలాగే వెయిట్ రెడ్యూస్ అవ్వాలి అనుకుంటున్నప్పుడు ఖచ్చితంగా సలాడ్ని తీసుకోవడానికి ట్రై చేయండి. కీర దోసకాయని ఎక్కువగా తీసుకోండి. వాటర్ కంటెంట్ అధికంగా ఉంటుంది కాబట్టి మనం వెయిట్ రెడ్యూస్ అవడానికి హెల్ప్ అవుతుంది. మన స్టమక్ త్వరగా ఫుల్ అవుతుంది. మన స్టమక్ ఫుల్ అయింది అని మనకు అనిపించినట్లయితే మనం ఓవర్ ఈటింగ్ చేయకుండా ఉంటాం. దానివల్ల వెయిట్ పెరగకుండా ఉంటాము. అలాగే తక్కువగా తీసుకోవడం వల్ల వెయిట్ కూడా తగ్గుతాము. అలాగే వీలైనంత వరకు ఆకుకూర పప్పుల్ని తీసుకుంటూ ఉండండి. ఈరోజు నేను పప్పు ఏం ప్రిపేర్ చేయలేదండి, అందుకని వన్ కప్ అయితే కర్డ్ని తీసుకున్నాను. కర్డ్ కూడా మన హెల్త్కి చాలా మంచిది. ఇందులో ప్రోబయోటిక్స్ అధికంగా ఉంటాయి కాబట్టి మన హెల్త్కి చాలా మంచిది. ఇలా వన్ థర్టీ టు టూ కల్లా నేను నా లంచ్ని ఫినిష్ చేసుకున్నాను. డైట్ చేస్తున్న టైంలో టైమింగ్స్ ఖచ్చితంగా మెయింటైన్ చేయండి. ఇంకా ఆ తర్వాత ఈవినింగ్ స్నాక్గా అయితే త్రీ థర్టీకి వన్ బనానాని అయితే తీసుకున్నాను. బనానా తీసుకుంటే వెయిట్ రెడ్యూస్ అవ్వము అనుకుంటారండి చాలామంది. నేను ఇప్పుడే కాదండి, స్టార్టింగ్లో కూడా వెయిట్ రెడ్యూస్ అయ్యే టైంలో కూడా బనానాని తీసుకుంటూనే ఉన్నాను. కాకపోతే నైట్ పడుకోబోయే ముందు, అలాగే మన స్టమక్ ఫుల్గా ఉన్న టైంలో మనం బనానాని తీసుకోకూడదు. అలాంటి టైంలో తీసుకున్నట్లయితే వెయిట్ రెడ్యూస్ అవ్వము. అంతేకాని మన స్టమక్ ఖాళీగా ఉన్నప్పుడు మనం తీసుకోవచ్చు. ఇంకా నైట్ డిన్నర్ విషయానికి వస్తే హెల్దీ స్మూతీని అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఓట్స్తో కొన్ని రోల్డ్ ఓట్స్ తీసుకున్నాను. అవి కూడా హాఫ్ కప్ వరకు రోల్డ్ ఓట్స్ తీసుకొని లో ఫ్లేమ్లో ఇలా డ్రై రోస్ట్ అయితే చేసుకుంటున్నాను. ఇలా రో ఓట్స్ని డ్రై రోస్ట్ చేసుకొని పక్కన పెట్టుకొని చల్లారాలండి. చల్లారిన తర్వాత మనం వీటిలో మిల్క్ని యాడ్ చేసుకొని స్మూదీని అయితే ప్రిపేర్ చేసుకుంటాము. ఒక సిస్టర్ కమెంట్ చేశారండి, డిన్నర్ రెసిపీస్ షేర్ చేయండి, హెల్ప్ఫుల్ అవుతాయి అని చెప్పేసి. ఇంకా అందుకని ఈ వీడియోని అయితే షేర్ చేస్తున్నానండి. ఇలా ఓ ఓట్స్ చల్లారిన తర్వాత మిక్సర్ జార్లో వేసుకున్నాను. హాఫ్ కప్ రోల్డ్ ఓట్స్ తీసుకుంటే one and half two cups వరకు మిల్క్ని యాడ్ చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే వన్ అండ్ హాఫ్ కప్ వరకు యాడ్ చేశాను. మరలా ఆ తర్వాత మరో హాఫ్ కప్, మొత్తం టూ కప్స్ వరకు మిల్క్ని అయితే యాడ్ చేశానండి. ఇంకా ఆ తర్వాత ఇందులో బనానాని ఇలా కట్ చేసుకొని యాడ్ చేసుకుంటున్నాను. అలాగే స్వీట్నెస్ కోసం డేట్స్ని యాడ్ చేసుకున్నాను. మీరు డేట్స్ని యాడ్ చేసుకొని వారైతే హనీని యాడ్ చేసుకోవచ్చు. అలాగే ఇందులో ముందే సోక్ చేసి పెట్టుకున్న బాదంని కూడా యాడ్ చేసుకోవచ్చండి. అయితే నేను ముందే బాదంని అయితే సోక్ చేసి పెట్టలేదు, మర్చిపోయాను. ఇంకా ఆ తర్వాత దీన్ని సర్వ్ చేసుకోవడమేనండి. చెప్పాను కదా, first one and half cup వరకు మిల్క్ని యాడ్ చేశాను. ఇంకా లాస్ట్లో ఒక హాఫ్ కప్ మిల్క్ని యాడ్ చేసుకున్నాను. మొత్తం టూ కప్స్ మిల్క్ని యాడ్ చేసి ఇంక ఇందులో జీడిపప్పు అలాగే కిస్మిస్ని యాడ్ చేసుకున్నాను. అంతేనండి, ఈ స్మూదీ టేస్ట్ చాలా బాగుంటుంది. సిక్స్ థర్టీ కల్లా ఈ మగ్ స్మూదీని తీసుకున్నాను. లైక్ ఇది తీసుకునేంత వరకు ఫుల్గా ఆకలి అనిపించింది. ఇంక ఈ మగ్గు స్మూదీ తీసుకున్న తర్వాత చాలా లైట్గా అలాగే స్టమక్ కూడా త్వరగా ఫుల్ అయింది, ఇంకా లైట్గా కూడా అనిపించిందండి. ఈ స్మూదీలు తీసుకోవడం వల్ల మనకి హెవీగా ఏమీ అనిపించదు. ఇలా స్మూదీ తీసుకున్నట్లయితే నైట్లో మనం వెయిట్ రెడ్యూస్ అవడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. అయితే మెయిన్గా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటి అంటే, స్మూదీ అయినా లిక్విడ్ డైట్ అయినా సాలిడ్ డైట్ అయినా మనం నైట్ డిన్నర్ అప్పుడు అర్లీగా ఫినిష్ చేసుకోవాలి. నేను ఈ స్మూదీని సిక్స్ థర్టీ కల్లా తీసుకున్నాను. ఇంకా ఆ తర్వాత పడుకోబోయేంత వరకు నేను ఏ విధమైన ఫుడ్ తీసుకోలేదండి. లైక్ దాహంగా అనిపించినప్పుడు వాటర్ తీసుకుంటూ ఉన్నాను. ఇలా చేసినట్లయితే మనం వెయిట్ రెడ్యూస్ అవడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఇంకా ఈ స్మూదీ అయితే ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి నచ్చుతుందండి. ప్రతి ఒక్కరూ ఈ స్మూదీని ఎంజాయ్ చేస్తారు. టేస్ట్ చాలా బాగుంటుంది. అంతేనండి ఈ వ్లాగ్. ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మీరు చేసే లైక్ వలన వీడియో మరికొంతమందికి సజెస్ట్ చేయబడుతుంది. Thank you for watching.